సుంకరలక్ష్మి అనే ప్రభుత్వ జూనియర్ కళాశాల పాయకాపురం రాధానగర్లో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని ఈ పక్కనే ఉన్న సాంఘిక సంక్షేమ వసతి గృహంలో చదువుకుంటుంది. పాప సెలవులకి ఇంటికి వెళ్ళి తిరిగి హాస్టల్కి వచ్చింది. నిన్న శనివారం 20వ తారీఖు హాస్టల్కి వచ్చి ఉదయం 9:30 గంటలకు వచ్చింది. మధ్యాహ్నం భోజనం చేసి కాలేజీకని బయలుదేరి కాలేజీకి వెళ్లకుండా పాప బయటికి వెళ్ళిపోయిందని కాలేజీ హాస్టల్ వార్డెన్ చెప్తుంది. అయితే మేము ఇక్కడ ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నాం. హాస్టల్కి 9:30 గంటలకు వచ్చి మధ్యాహ్నం 12:30 1 గంటకి భోజనం చేసి కాలేజీకి అని బయలుదేరిన విద్యార్థిని కాలేజీకి వెళ్ళిందా లేదా హాస్టల్లో ఏం చేస్తుందని పర్యవేక్షణ చేయాల్సిన వార్డెను అందుబాటులో లేని కారణంగా విద్యార్థి పైన సరైన పర్యవేక్షణ లేదు. పాప వెళ్ళిపోయింది, ప్రేమ వ్యవహారం అని కాలేజీ వార్డెన్ చెప్తున్నారు. నిజానిజాలను వెలికి తీయాల్సిన బాధ్యత ఈరోజు పోలీసుల మీద ఉంది. కానీ ఒక వర్షన్ మాత్రం ఇక్కడ వార్డెన్ చెప్తా ఉన్నారు, రెండో వర్షన్ లేదు. రెండో వర్షన్ ఏంటంటే అసలు హాస్టల్లో ఉండి ఏ పిల్లలు ఇంటికి వెళ్ళారు, ఏ పిల్లలు వస్తున్నారు, వాళ్ళ పర్యవేక్షణ ఏంటి చూడాల్సిన బాధ్యత హాస్టల్ వార్డెన్ది. కానీ ఈ హాస్టల్ వార్డెన్ పర్యవేక్షణ లేని కారణంగా ఈరోజు ఆ విద్యార్థిని ఇలా జరిగింది. ఇలా జరగడం అనేది ఎవరైనా దురదృష్టకరమైంది. ఇది విద్యార్థిని త్వరగా ఆచూకీ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. హాస్టల్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొస్తా ఉంది. దీనిపైన సమగ్రమైన విచారణ చేయాలని మేము పీడిఎస్యు అదేవిధంగా పిఓడబ్ల్యూ సంఘాల తరఫున కోరుతున్నాం.
అమ్మ ఒకసారి నువ్వు ఇటు అటు వెళ్తే బాగా వస్తుంది. అటు వెళ్తే బాగా.
అండి.
చెప్పమ్మా, మొదకండి మళ్ళీ
మాది కొండపల్లి అడవి క్వారీ అండి. మాది అడవి క్వారీ.
దగ్గర పెట్టు.
హ్మ్. హ్మ్. ఏం జరిగిందమ్మా అసలు ఏం జరిగింది? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఇక్కడ హాస్టల్లోని మా అమ్మాయి చదువుతుందండి.
మీ అమ్మాయి పేరేంటి?
మా అమ్మాయి పేరు సుంకర లక్ష్మి అండి.
ఏం చదువుతుంది?
ఫస్ట్ ఇయర్ చదువుతుంది సార్.
ఎక్కడమ్మా?
అంటే ఈ హాస్టల్లో చదువుతుంది. పేరు కూడా తెలదండి మాకు మరి హాస్టల్ పేరు కూడా.
ఏం జరిగింది? ఎప్పుడు వచ్చింది హాస్టల్ కాడికి?
హాస్టల్ కాడికి శనివారం పొద్దున్న 10 గంటలకు వచ్చారు. మా అక్కగారు అబ్బాయి దిగి పెట్టారు, మా బావగారు అబ్బాయి దిగి పెట్టాడు ఇక్కడికి. ఈ మెట్ల దాకా కూడా వచ్చి దిగి పెట్టారంట. అమ్మాయి లోనికి వెళ్ళిందంట. అన్నయ్య నువ్వు వెళ్ళిపో, నేను మేడం గారు ఎవరు లేరు వచ్చాక చెప్తాను అనేసి అంటే మా బావగారు అబ్బాయి వెళ్ళిపోయాడండి. వచ్చేసిన తర్వాత అప్పుడు దాకా మరి హాస్టల్లో ఉందంట ఆ పిల్ల. మరి వెళ్ళి చూసుకోలేదో ఏమో మరి తెలదండి. మరి లంచ్ అదే ఆ భోజనం టయానికి కనబడిందంటండి. మరి అని మరి ఆ మేడం గారు అంటున్నారు, మరి ఇది కాలేజీ కాడికి వెళ్ళమ్మా, మరి ఇక్కడ ఎప్పుడు వచ్చావు ఏంటి అనేసి అడిగారంటండి.
మీ పాప కనిపించట్లేదని ఎప్పుడు చెప్పారు?
పాప కనిపించట్లేదని 8 గంటలకి ఎంత టైం అయిందండి.
ఈరోజా?
రాత్రి అండి, శనివారం నైట్ ఫోన్ చేశాను.
శనివారం.
8 గంటల వరకు వాళ్ళు చూడలే?
చూడలేదండి, చెప్పలేదు మాకు. అంటే మా అమ్మాయి ఇంకా హాస్టల్లో మా అబ్బాయి తీసుకెళ్ళి దిగి పెట్టాడు కదా, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తుందంటే ఇంకా అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తుందేమో అనుకొని మేము చూస్తున్నామండి. మేడం గారు ఫోన్ చేసేదాకా మాకు తెలదండి.
మీ పోలీసులకి కంప్లైంట్ చెప్పారా?
పోలీస్ కంప్లైంట్ అంటే రాత్రికి సాయంత్రం ఏమో, నిన్నేమో పొద్దున్న సాయంత్రం రాత్రి ఏమో రమ్మన్నారండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం గారు అన్నారు, మరి మీ చుట్టాలు ఎవరన్నా ఉంటే ఫోన్ చేసి అక్కడ కానీ వెళ్ళి ఉంటారేమో ఫోన్ చేసి కనుక్కో అన్నారండి. సరేనండి మరి కనుక్కుంటాము, మరి పొద్దున్నకి వచ్చిందో రాలేదో మళ్ళీ చెప్పమన్నారండి. అప్పటికి మా వాళ్ళందరినీ కూడా ఫోన్ చేసి కనుక్కున్నాం, ఎవరింటికి కూడా వెళ్ళలేదండి. వెళ్ళకపోతే మళ్ళీ ఏమో మేడం గారు ఫోన్ చేసి వచ్చిందమ్మా అంటే, లేదు మేడం రాలేదు అనేసి అన్నారు. అంటే మరి రండి కేసు పెడతాము హాస్టల్కి రండి అన్నారండి.
మీ పాప 10th class ఎక్కడ చదివిందమ్మా? 10వ తరగతి ఎక్కడ చదివింది?
రంపచోడవరం చదివింది సార్. రంపచోడవరం నుండి అన్ని ఆధార్ కార్డులు అన్నీ ఇక్కడ ఉండేది. మేము ఇక్కడ అయితే అక్కడ కూలి పనికి వెళ్ళి అక్కడ రంపచోడవరంలోనే చదివించానండి 6వ తరగతి కాడ నుంచి.
ఇప్పుడు కేసు నమోదు చేశారా పోలీసులు?
పోలీసులు మరి నమ్మొచ్చు
మీరు కంప్లైంట్ పెట్టారా వెళ్ళి పోలీస్ స్టేషన్లో?
అని మేడం గారు కంప్లైంట్ ఇచ్చారండి.
ఏం చెబుతున్నారమ్మా వాళ్ళు పోలీసులు మరి?
పోలీసు గారండి. మరి ఆ ఫోన్లోనే ఏముందో ఏంటో మాకైతే ఫోన్లో ఏం తెలదు సార్.
ఎవరి ఫోన్ అది?
మా ఫోనే అండి.
మీ అమ్మాయి ఫోనా?
మా ఫోనే, నా దగ్గర ఉంటుందండి.
నీ ఫోనా?
హాస్టల్కి వచ్చి అక్కడ ఇంటికి వచ్చేటప్పుడు కొద్దిగా పట్టుకుంటుందండి మరి.
సరే.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.